Hi అండి అందరికీ, welcome back to IshVedha vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల నుంచి మా ఆయన అయితే బయటికి తీసుకెళ్ళమని అడుగుతున్నాను. అడగంగా అడగంగా ఇప్పుడైతే బయటికి తీసుకెళ్ళడానికి అయితే ఒప్పుకున్నాడు. సండే కాబట్టి హాఫ్ డే డ్యూటీ నుంచి వచ్చేసి ఇంకా బయటికి అయితే తీసుకెళ్తా అని చెప్పాడు. నేను వచ్చేసరికి మీరైతే రెడీ అయ్యి ఉండండి అని చెప్పాడు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా రెడీ అయితే అవుతున్నాం. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే చేసేసాము. మధ్యాహ్నం లంచ్ కు బయటికి వెళ్దామని చెప్పాడు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే లంచ్ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయలేదు. ఇక్కడ మా చిన్న పాపకైతే షూ వేస్తున్నాను, కానీ తనకు అసలు సరిపోవట్లేదు. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు రెండు జతలు తీసుకొచ్చాను, అందుకని చెప్పేసి ఇంకా సాక్స్ వేసి శాండిల్స్ వేసేసాను ఇంకా తనకైతే. ఇక్కడ మేమైతే బయటికి వెళ్తున్నామని చెప్పేసి మా చిన్న పాప అయితే మస్తు జోష్ మీద ఉంది, డాన్స్ కూడా వేస్తుంది చూడండి. ఇప్పటికే టైం అయితే 12:30 అయిపోయింది. ఇంకా సాయంత్రం 5 గంటలకే చలి అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి తొందరగా వచ్చేద్దామని చెప్పాడు మా ఆయన. అయితే. రాను రాను వెదర్ కూడా చాలా కూల్ అవుతుంది కాబట్టి బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇంకా పిల్లలకు కూడా స్వెటర్స్ ఇంకేమైనా తీసుకుందామని చెప్పేసి మేమైతే ఇంక ఇప్పుడైతే పైన వ్యాన్ ఎక్కేసి ఇంకా మేమైతే ఫస్ట్ చౌగ్లంసర్ అయితే వచ్చేసాము. ఇది అనేది ఒక చిన్న మార్కెట్. ఇంతకు ముందు వీడియోలో కూడా చూసారు కదా. ఇక్కడైతే ఇంకా కొన్ని మాత్రమే దొరుకుతాయి మాకు కావాల్సి. ఏ మార్కెట్ కి వెళ్ళలేని వాళ్ళంతా ఇంకా ఇక్కడికైతే వస్తుంటారు. మేమైతే ఫస్ట్ ఫస్ట్ తినడానికి వెళ్తున్నాము. తినేసిన తర్వాత మళ్ళీ Leh మార్కెట్ కి వెళ్దామని చెప్పాడు మా ఆయన. తనకు తెలిసిన ఒక రెస్టారెంట్ ఉంటే ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం మేమైతే. ఇక్కడ మన సైడ్ లాగా హోటల్స్ అనే ఉండవు, మొత్తం రెస్టారెంట్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడైతే. ఇక్కడ చూడండి, రెస్టారెంట్ నేమ్ వచ్చేసి డి జంసా రెస్టారెంట్ అనే ఉంది దీనిపై. మనకు కావాలంటే ఇంటి దగ్గర కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అంట, ఇంటికి కూడా తెచ్చిస్తారు వీళ్ళు. మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు వచ్చినప్పుడు ఈ రెస్టారెంట్ కి అయితే వచ్చాడంట. వాళ్ళైతే ఇంకా ఆర్డర్ తో పాటు చేసిస్తుంటారంట. చౌమీన్ గానీ మోమోస్ గానీ ఆర్డర్ వైజ్ గా అయితే చేసిస్తుంటారంట. ఇంకా స్టాక్ అయితే ఏముండదు, ఫ్రెష్ గా ఉంటది. వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు. నా కోసం ఇంకా మా హస్బెండ్ వెళ్ళి ఆర్డర్ అయితే ఇస్తున్నారు. అక్కడ అయితే మటన్ మోమోస్, వెజిటేబుల్ చౌమీన్ మాత్రమే ఉన్నాయంట. ఇంకా ఫస్ట్ అయితే మటన్ మోమోస్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాడు. వెజిటేబుల్ చౌమీన్ కావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి మేమైతే ఫస్ట్ మటన్ మోమోస్ అయితే తినడానికి అయితే రెడీగా ఉన్నాం. ఇంకా మన సౌత్ ఇండియన్ లో దోశ, ఇడ్లీ, సాంబార్, సమోసా ఎలా ఫేమస్ ఇక్కడ ఆలు పరాటా, మోమోస్, చౌమీన్ అలాగా ఫేమస్ అన్నమాట. మోమోస్ లో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఒకటైతే ఆయిల్ లో ఫ్రై చేసి ఇస్తారు, ఒకటైతేనేమో స్టీమ్ చేసి ఇస్తారు అన్నమాట. ఇక్కడ మేము ముగ్గురం అయితే తింటున్నాము. మా జున్ను మాత్రం అస్సలు టచ్ కూడా చేయట్లేదు, ఎందుకంటే తనకు అసలు మటన్ అంటే ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా తనైతే తినట్లేదు. నేను ఒక వైపు వీడియో తీస్తుంటేనే మా చిన్నోడు ఇంకో వైపు అయితే తినేస్తున్నాడు తనంతకు తాను.
बाद में मैं बोल देता वेज वाले ही दे दो इसको, वेज वाले।
ఇంకా ఇది సంగతి. మేమైతే తింటున్నాము. మా పాప మాత్రం ఖాళీగా ఉందని చెప్పేసి తన కోసం అయితే వెజ్ నూడిల్స్ అయితే ఆర్డర్ అయితే పెట్టేశాము.
सूप क्या, सूप वाला नहीं चाहिए वो। బట్టలు కంటించుకోకపోతే తింటాం. స్పూన్ కావాలా? తిను. చల్ల చల్లగా అవుతుంది మళ్ళీ తిను.
మేము మోమోస్ తిన్న తర్వాత మేము ఆర్డర్ పెట్టుకున్న చౌమీన్ కూడా వచ్చేసింది.
మేమైతే
అయితే ఇంకా మా హస్బెండ్ నేను ఒకటే ప్లేట్ ఆర్డర్ పెట్టుకున్నాము, ఇద్దరం షేర్ చేసుకున్నాము హాఫ్ హాఫ్ అన్నట్టు.
ఫస్ట్
మేము మటన్ మోమోస్ తిన్నాం కదా, వాళ్ళు మాకైతే మటన్ సూప్ అయితే ఇచ్చారు తాగడానికి.
నేను
దాన్ని కార్న్ ఫ్లోర్ తో చేశారేమో ఏం సూప్ అని చూస్తున్నాను, అదైతే మటన్ సూప్ ఉంది. ఇంకా సూప్ ని మిరియాలు వేసి గార్లిక్ వేసి చేశారు, చాలా టేస్ట్ అనిపించింది.
ఆను. ఆను. छोटा अच्छा नहीं है?
हाँ।
छोटा अच्छा नहीं है?
दोनों अच्छा है ना, इसका बाल अच्छा है बोला।
ఓరి నీ అమ్మ.
నీ ఎంట్రకలు పట్టుకుంది జున్ను.
दोनों अच्छा है लवा। दीदी है ना, ये दीदी है।
గుండు కొట్టిస్తా జున్ను అందరినీ.
ఇంకా అక్కడ ఉన్న ఆంటీ అయితే మా పెద్ద పాప బాగుందని చెప్పేసి తన వెనకాల వెళ్ళి నిలబడింది.
నేనుండి
మా చిన్న పాప బాగాలేదా అని అడిగాను.
లేదు.
ఇద్దరు బాగున్నారు, మీ పెద్ద పాప బాల్ బాగుంది అని చెప్తుంది. అందుకే ఇంకా మా జున్ను దగ్గర అయితే జున్ను నీకు నేను గుండు కొట్టిస్తా అని చెప్పాను ఇంకా నవ్వుతూ. ఇంకా మాదైతే తినడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన బిల్లింగ్ దగ్గరికి వెళ్ళి ఇంకా బిల్ కూడా వేస్తున్నాడు.
పెట్టు, చేయబట్టు చోంపు. తిను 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 తిను. ఆ పెట్టుకో చేత్తోన.
కడుపులో ఇంత పడితే ఇంక ఎక్కడికైనా తిరగొచ్చు, ఇంకా పిల్లలు కూడా సతాయించారని చెప్పేసి ఇంక మేమైతే తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. మా Shoping అయితే ఇప్పుడు చౌగ్లంసర్లో లేదు, Leh మార్కెట్కి అయితే తీసుకెళ్తా అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే బస్ అయితే ఎక్కాము Leh మార్కెట్ కోసం. ఇక్కడ బస్ లో నుంచి నేను ఒక షాప్ చూపిస్తాను కదా, ఈ షాప్ లోనే మా ఆయన అయితే రెగ్యులర్ గా చికెన్ అయితే తీసుకొస్తుంటాడు.
అయితే ఈ షాప్
షాప్ లో అయితే ఇంక అన్ని దొరుకుతుంటాయంట, ఫిష్, మటన్, చికెన్ అని చెప్పేసి. మేము ఎక్కినప్పుడు అయితే బస్సు చాలా ఖాళీగా ఉండే, ఇంకా మేము ఎక్కిన తర్వాత ఫుల్ అయిపోయింది బస్ అయితే.
కొందరికి
సీట్లు దొరికితే ఇంకా కొందరు అయితే నిలబడే వచ్చేసారు. మొత్తానికి బస్ అయితే Leh మార్కెట్ వరకు అయితే వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే గౌడా చౌక్ అని అంటారంట ఇంకా ఇది ఫేమస్ అన్నట్టు గౌడా చౌక్ అనేది.
లేలో
మన సైడ్ ఎలా అంటే బస్సులోనే కండక్టర్ ఉంటారు, కండక్టర్ కి మనం అమౌంట్ ఇస్తాం. కానీ ఇక్కడైతే బస్సు దిగిన తర్వాత బస్ డ్రైవర్ కి మనం అమౌంట్ ఇవ్వాలి.
కదా
ఇక్కడ మేము బస్ డ్రైవర్ కి అమౌంట్ ఇచ్చిన తర్వాత మార్కెట్ లోపలికి అయితే మెల్లమెల్లగా వచ్చేసాము.
ఇక్కడ
స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే నాకైతే సీతాఫలం అయితే కనిపించింది. మళ్ళీ సీతాఫలం అయితే చూడడానికి పండులా కనిపిస్తున్నాయి కానీ లోపల మాత్రం చాలా కచ్చిగా ఉంది.
సీతాఫలం
అంటే ఈ ఐస్ వల్ల అది ఇంకా గట్టిగా ఉందన్నమాట.
ఇక్కడ ఈ మార్కెట్
మార్కెట్ లోపల అయితే చూడండి పింగాణి పాత్రలు ఇవన్నీ.
ఇంకా అక్కడ
నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మొత్తము ఉలన్ అయితే ఇంకా స్వెటర్స్, క్యాప్స్ అయితే మా జున్ను కోసం అయితే ఒక క్యాప్ అయితే తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే క్యాప్స్ అయితే సెలెక్ట్ అయితే చేస్తున్నాను.
ఉన్నాయి.
ఈ వైట్ కలర్ క్యాప్ అయితే చాలా నచ్చింది.
నేను
ఇంకా తనైతే పింక్ ఇష్టం తనకి, పింక్ వైట్ కాంబినేషన్ లో అయితే తనైతే క్యాప్ అయితే తీసుకుంది.
వైట్
క్యాప్ తీసుకున్నా కూడా చాలా మాపుతుంది అని చెప్పేసి ఇంకా నేను కూడా సరేలే అని చెప్పేసి ఇంకా వద్దనుకున్నాను.
ఇక్కడ మా పెద్ద
పాపకు నేను క్యాప్ తీసుకుంటున్నాను. ఇంకా మా చిన్న పాప కోసం అయితే మా ఆయన ప్యాంట్స్ అయితే తీసుకుంటున్నారు వేరే షాప్ లో.
డాడీ
ఇక్కడైతే మొత్తం చేత్తో నేసినవి ఉలన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు చాలాగా చేతితోనే వేస్తుంటారు. పిల్లలకు క్యాప్స్, ప్యాంట్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ రైట్ సైడ్ లో అయితే ఇంకా టాయ్స్ అయితే ఉన్నాయి.
ఒక్కొక్కటి
ఒకటి అడుగుతున్నా అంటే 400, 500 తప్ప తక్కువ చెప్పట్లేదు వాళ్ళు. ఇంకా మన సైడే బెటర్, 150, 200 అలా వస్తుంటాయి.
ఇక్కడ
కనిపిస్తున్నాయి కదా, ఇవైతే కరెంటు పొయ్యి అన్నట్టు.
ఇక్కడ
ఇక్కడ వాళ్ళు ఎక్కువగా ఈ కరెంటు పొయ్యిలనే యూజ్ చేస్తుంటారు.
ఈ కరెంట్
కరెంటు పొయ్యి రేట్ వచ్చేసి 2000 అంట. మేము కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ వెళ్ళేటప్పుడు ఫ్లైట్ లో అలో ఉండదు కాబట్టి ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా తీసుకున్నా కూడా ఇక్కడ పెట్టి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి. ఇంకా మొత్తం ఇంకా మనకు తెలుసు కదా, ఇవన్నీ మనకు తెలిసిన పనిముట్లే ఉన్నాయి ఇక్కడైతే. మార్కెట్ లో అయితే నాకు ఎక్కడ చూసినా ర్యాట్ బోన్స్ అయితే చాలా కనిపించాయి. ఇంకా ఇక్కడ అయితే చలికాలం స్టార్ట్ అయింది కదా, పిల్లలకు సాక్స్, గ్లౌజెస్, స్వెటర్స్ తీసుకుందామని వచ్చాం మేమైతే.
స్టార్టింగ్
స్టార్టింగ్ లో వచ్చాము, ఇంకా ఒక 2-3 స్వెటర్స్ తీసుకున్నాం అంతే, ఎక్కువ తీసుకోలేదు.
ఈ సీజన్
సీజన్ లో ఇప్పుడైతే డ్రెస్లు అసలు అవసరం ఉండదు, స్వెటర్స్ డైలీ ఒక డ్రెస్ లాగా వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే వెళ్తుంటే ఇక్కడ చాలా మంది థర్మల్ అయితే చూస్తున్నారు.
ఇక్కడ మేము
ఇక్కడ నాకు ఈ థర్మల్ అనేది నచ్చింది.
వీళ్ళని
ఇక్కడ రేట్ అడుగుతున్నట్టే 1200 అయితే చెప్పారు.
టాప్ ఇంకా
బాటమ్ అన్నట్టు రెండు వస్తాయి. మా హస్బెండ్ అయితే క్లాత్ బాగుంది తీసుకో అని చెప్పాడు. అందుకని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి సెలెక్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ
M size,
Medium size.
यही कलर कलर है, ये मीडियम साइज दिखाओ।
ఎక్సెల్ చాలా లూజ్ ఉందని చెప్పేసి నేనైతే ఇంకా మీడియం సైజ్ అయితే అడిగాను. ఇంకా మెరూన్ కలర్ లో వాళ్ళైతే ఇంకా మీడియం సైజ్ అయితే చూసి, నిజంగా నేను మన దగ్గరనే రేట్లు చాలా అనుకునేదాన్ని కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్న వాటికంటే డబల్ రేట్ ఉన్నాయి ఒక్కొక్కటి అయితే.
ఇచ్చారు. మన సైడ్ ఉన్న ఏం
తీసుకోవాలన్నా కానీ టూ మచ్ రేట్ అసలు. ఇక్కడ ఈ షాప్ ఉంది కదా, నాకైతే ఇక్కడ చూడగానే కమ్మలు అయితే చాలా బాగా నచ్చాయి, తీసుకుందామని చెప్పేసి ఇక్కడ చాలా సేపు అయితే వెయిట్ చేశాను.
ఇక్కడ ఆ షాప్
అతను ఎక్కడ వెళ్ళాడో తెలియదు, అసలు షాప్ లో ఎవరు లేరని చెప్పేసి ఇంకా కొంచెం ముందుకెళ్ళాము, అక్కడ కూడా ఎవరు లేరు.
ఇంకా
మా ఆయనకైతే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, కమ్మలు చాలా బాగున్నాయి, వెళ్ళేటప్పుడు కూడా ఇదే రూట్ లో తీసుకెళ్ళని చెప్పేసి.
ఇక్కడ
ఈ తోలు ఏం చేస్తారో తెలియదు కానీ గొర్రె తోళ్ళు అయితే అమ్ముతున్నారు ఇక్కడైతే. చిన్న పాపకి షూ తీసుకుందామని చెప్పేసి షూ అడుగుతున్నంటే 1200, 1000 తప్ప తక్కువ చెప్పట్లేదు.
దీనికి
అంటే ఆన్లైన్ లోనే బెటర్ రా నాయన అని చెప్పేసి సైలెంట్ గా ఆడ పెట్టేసి వచ్చేసాను.
ఇక్కడ
కనిపిస్తుంది కదా ఈ స్టాచ్యూ నేమ్ అయితే నాకు తెలియదు కానీ రీసెంట్ గానే కట్టారు ఇదైతే.
ఇక్కడ
కూర్చున్న వాళ్ళు వీళ్ళ లాంగ్వేజ్ లో అంటే లడాఖీ లాంగ్వేజ్ లో అనౌన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి టోకన్స్ తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, అక్కడ ఉన్న జనాలు టోకన్స్ ఎందుకు తీసుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు.
అక్కడ వాళ్ళు మళ్ళీ ఈ
స్టాచ్యూ దగ్గర నుంచి మెయిన్ Leh మార్కెట్ అన్నట్టు.
టైం
అయితే 3 అయింది. వెదర్ చాలా కూల్ అయిందని చెప్పేసి పిల్లలకైతే క్యాప్ అయితే పెట్టేశాను నేను.
నిజంగా
చేతులకైతే బయట అసలు స్పర్శనే తెలియట్లేదు. ఇక్కడ నుంచి మేము ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఇంకా మా ఆయన అయితే స్వెటర్ జాకెట్ తీసుకుందామని చెప్పేసి ఒక షాప్ లోకి అయితే వచ్చేసాడు. ఆల్రెడీ ఉన్న కలరే అక్కడ ఉందని చెప్పేసి ఇంకా చూస్తున్నాడు, ఇంకా వేరే కలర్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి వేరే షాప్కి అయితే వచ్చేసాము. నేను అక్కడ షాప్ చూస్తున్నాను కానీ సైడ్ లో ఉన్న జిమ్మ మసీద్ అయితే మా ఆయన నుండి లడక్ లో ఉన్న పెద్ద జిమ్మ మసీద్ ఇదే అని చెప్పి చూపిస్తున్నాడు.
చూడలేదు.
ఇక్కడ ఇంగ్లీష్ లో జమియా మసీద్ Leh లదాఖ్ అని ఉంది కదా, చాలా పెద్దగా ఉంది మసీద్ అయితే.
నాకి కదా
అసలు నేను దీన్ని మసీద్ అనుకోలేదు.
మసీదా తెలియదు.
తెలియదా నీకు?
ఆ మసీద్ చూసుకుంటూ దాని మీద ఉంటే ఇంకా మా పాపలు అయితే ఇంకా షాప్ లోకి అయితే వెళ్ళిపోయారు.
ఆ మసీద్ పైన
అయితే చాలా పావురాలు ఉన్నాయి, వాటిని చూస్తే మస్తు అనిపించింది నాకైతే.
ఈ
చలికి మనుషులమే తట్టుకోలేకపోతున్నాము, ఆ చిన్న ప్రాణాలు ఎలా బతుకుతున్నాయేమో మరి. ఇక్కడ ఈ షాప్ లోకి అయితే వచ్చేసాము.
ఇక్కడ
ఈ షాప్ లో ఇంకా పిల్లలకు గ్లౌజెస్ ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి నా కోసము గ్లౌజ్ తీసుకుందామని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే అడుగుతున్నాను.
ఫస్ట్
उलन में दो।
పూలంతా
गरम वाला दे देना। गरम वाला ये अच्छा लगा गरम। हाँ।
ఇక్కడ ఇంకా నా కోసం అయితే 2 జతల గ్లౌజెస్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ
ఇంకా వీటికైతే ఒక గ్లౌజెస్ జత వచ్చేసి నాకైతే 250 అయితే తీసుకున్నారు.
कुछ पता नहीं दोस्त। अच्छा।
ఇది బాగుంది.
संडे है ना क्या?
నేను మాట్లాడుతుంటేనే నాకు వణుకు పుడుతుంది, అంత చలి ఉంది ఇప్పుడైతే.
పిల్లలైతే ఇంక వీటిని కావాలని చెప్పేసి చాలా సేపు నుంచి అడుగుతున్నారు. The girl friend మూవీలో రష్మిక మందాన పెట్టుకుంది కదా, అప్పటి నుంచి అయితే ఇవైతే చాలా వైరల్ అయితే అవుతున్నాయి.
the పిల్లలు
ఊకే క్యాప్ పెట్టుకోవాలంటే పెట్టుకోలేరు, ఇంకా ఇలాంటివి అయితే కొంచెం ఇంట్రెస్ట్ గా పెట్టుకుంటారని చెప్పేసి ఇంకా రెండు అయితే తీసుకున్నాము.
నేను వీటిని
ఆన్లైన్ లో చూసినప్పుడు ఒకటి 150 ఉంది, అయితే మాకు ఒకటి 350కి ఇచ్చాడు అసలుకి.
ఇతనైతే
ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎంత రేట్ ఉందని చెప్పేసి.
ఇంక
నేనైతే అక్కడ ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. అక్కడైతే అంటే 800కి అయితే తక్కువ ఇవ్వట్లేదు.
ఇంత
రేట్లు చెప్పేసరికి ఇంకా కూరగాయల బేరం లాగా అయిపోయింది నాకైతే.
ఎంత
రిక్వెస్ట్ చేసినా సరే ఆయన అయితే 100 రూపీస్ కూడా తగ్గియట్లేదు.
ఏదో
ఒకదానికి 50 రూపీస్ అంటే తగ్గిస్తారేమో కానీ ఇంకా అన్నిటికైతే తగ్గించేటట్లు లేరు ఇక్కడైతే.
वो हो गया आपका 300। ये ग्लव्स।
ओके।
ये आपका हो गया 700।
नहीं, इसको थोड़ा कम कर दो यार, बहुत रेट है।
6 डाल ले, 3 3 डाल लेना।
नहीं, नुकसान हो जाएगा।
ఇంకా మేము ఎంత అడిగినా సరే ఇంకా ఆయన అయితే 350కి ఒకటైతే ఇస్తా అంటున్నాడు క్యాప్ అయితే.
ज़्यादा डाल रही है, 6 डाल ले, उसको 7 डाल ले।
नहीं प्लीज़, इसका मैं 800 मैंने उसका वो रेट लगाया ना, प्लस वो हो गया एक 150 का आपका ये वाला हो गया गले का, और ये 800, 1850।
మొత్తం అయితే ఇంకా 1850 రూపీస్ అయితే ఇంకా అక్కడైతే ఖర్చు అయితే పెట్టేసి తనకైతే అమౌంట్ అయితే ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాం మేము.
సాము. ఇక్కడ
తీసుకున్నదైతే ఏం లేదు, ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను 800 పెట్టి. పిల్లలకైతే ఇంకా రష్మిక మందాన యూజ్ చేసింది కదా ఆ క్యాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా నా కోసం అయితే గ్లౌజెస్ తీసుకున్నాను.
ఇంకా
అక్కడ పిల్లలకైతే గ్లౌజెస్ దొరకలేదు. ఇంకా వాటన్నిటి కలిపి ఇంకా అతనైతే 1850 రూపీస్ అయితే బిల్ అయితే వేసేసాడు మాకి.
ये कितना रेट है?
ఇవైతే ఇంకా చేత్తో నేసినాయి కాబట్టి ఇంకా 480 రూపీస్ అంట, 380 లాగా ఇస్తానని చెప్పింది. ఇంకా చూసినవన్నీ తీసుకుంటూ పోతే ఇంకా మా ఆయన పర్సు మొత్తం ఖాళీ చేయాల్సిందే నేను. ఇంకా ఈ లైన్ మొత్తము లడక్ వాళ్ళకి సంబంధించిన సామాన్లు గానీ బుద్ధుని విగ్రహాలు గానీ ఉన్నాయి.
ఇంకా
ఇక్కడైతేనంటే కమ్మలు, ఇంటిలో పెట్టుకోవాల్సిన డెకరేషన్ సామాను, బ్రాస్లైట్స్, దండలు అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే.
కానీ ఇక్కడ
లడక్ లో గోల్డ్ షాప్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు కానీ సిల్వర్ మాత్రం చాలా అమ్ముతారు.
ఇక్కడ
ఇక్కడ వాళ్ళైతే గోల్డ్ పెట్టుకోవడం నేను ఇంతవరకు అయితే చూడలేదు, సిల్వర్వే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు వీళ్ళైతే.
ఇక్కడ
హిమాలయ షాప్ అయితే కనిపించింది. అక్కడ ఏమన్నా నాకు కావాల్సినవి ఉన్నాయేమని చెప్పేసి వెళ్ళి ఒక రౌండ్ అయితే వేసేద్దామని చెప్పేసి లోపలికైతే వెళ్ళాను.
హిమాలయ
ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తుంటాం మేము ఇంట్లో అప్పుడప్పుడు. ఇంకా అవైతే ఎట్లాగో మాకు క్యాంటీన్ లోనే దొరుకుతాయి కాబట్టి తీసుకోలేదు.
నేనేం
ఇంకా నార్మల్ గా చూసేసి ఇంకా బయటకైతే వచ్చేసాను. ఆ షాప్ ముందల్నే ఇంక ఇక్కడైతే షూ అయితే పెట్టుకున్నారు. ఇవైతే చిన్నపిల్లలకు సంబంధించిన షూ. ఇవి చూడ్డానికి బాగున్నాయి కానీ ఇంట్లో మాత్రమే వేసుకోవడానికి ఇవి. పిల్లలు బయట వేసుకోవడానికి అస్సలు అయితే యూజ్ అవ్వవు ఇవి, ఇంట్లో మాత్రం వేసుకొని తిరగడానికి మాత్రమే యూజ్ అవుతాయి.
ఇక్కడ
పైన మీరు బోర్డు చూసారా, టిబెటియన్ మార్కెట్ అని ఉంది.
ఫస్ట్
వీడియోలో నేను చెప్పాను కదా తిక్సీ మానిస్టరీ వీడియోలో, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
దలై
లామా టిబెట్ నుంచి లడాక్ కి వలస వచ్చాడని చెప్పేసి ఆ వీడియోలో నేనైతే చెప్పాను కదా.
షాప్
పేరు కూడా టిబెటియన్ మార్కెట్ అనే ఉంది.
వీడియో
వీడియోలో స్టార్టింగ్ లో రోడ్ సైడ్ నుంచి వస్తున్నప్పుడు కమ్మల షాప్ అయితే ఉండే కదా, తీసుకోలేను, ఇక్కడ ఏమైనా ఉన్నాయేమని చెప్పేసి చూసినంటే हाँ, नॉर्मल वाला है ना?
అక్కడ తీసుకోలేను.
नहीं, नहीं, ये स्टोन्स है ना।
स्टोन्स है, ठीक है, सिल्वर तो नहीं है ना?
सिल्वर नहीं है, नॉर्मल है।
हाँ, रेट क्या है इसका?
150।
ओके, दे दो ना।
कौन सा?
देखता हूँ।
बेटा, इधर आ। आप खाली पसंद करते जाओ।
पसंद करके जाना है। देख रहा हूँ वेट, इयरिंग के लिए वेट देख रहा हूँ। वेट।
एक मिनट, ये निकालना।
एक बार, एक बार। ये दे दो।
Yeah, but no use. This only give.
क्या हुआ? नीचे गिर गई।
बेटा, देगा बेटा। डॉल्फिन है, डॉल्फिन।
हाँ, हाँ, देख रहा हूँ। ये तो, और एक देना। वो कौन सा है? वो भी डॉल्फिन है ना?
डॉल्फिन है, डॉल्फिन।
हाँ, वो भी, वो। ఇంకా అక్కడైతే కమ్మలైతే తీసుకున్నాము. ఒక్క పేర్ వచ్చేసి 150 రూపీస్ అంట. ఇంకా డైలీ వేర్ కోసం అయితే రెండు జతలు అయితే తీసుకొని అక్కడ నుంచి Leh సింబల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పటికే ఇంకా ఈవినింగ్ 4 అయిపోయింది టైం అయితే. ఇక్కడ ఇంకా మా చిన్న పాప అయితే నాతో నా మమ్మీ చెలో అని చెప్పేసి హిందీలో చెప్తుంది. టైం అయిపోయింది, ఇంటికి వెళ్దాం అనుకున్నప్పుడే ఇంకా ఇక్కడ ఒక షాప్ అయితే కనిపించింది మాకు. ఇదే లాస్ట్ షాప్ అన్నట్టు. ఇంకా పిల్లలకి గ్లౌజెస్ అయితే చూస్తున్నాను నేను ఇక్కడ. క్వాలిటీ బాగుంది, ఇంకా రేట్ ఏ రేంజ్ లో చెప్తాడో తెలీదు మరి. ఇద్దరికైతే రెండు రెండు జతలు అయితే గ్లౌజెస్ అయితే తీసుకున్నాను. ఇంకా మా చిన్న పాపకైతే హీట్వి షూ మోడల్ చెప్పులు అయితే తీసుకున్నాను. బాగున్నాయి ప్యాంట్స్, తీసుకో. సూపర్ ఉన్నాయి లోయర్స్. ఓకే, అసలు తీసుకోవట్లే, నాకేం వద్దు కూడా. జున్ను, అది నీ సైజ్. ఇక్కడ చూడు, ఒక ఫోటో తీస్తా, అట్లే ఉండు. మా ఆయనకి మా పిల్లలకి ఇంకా అదే షాప్లో తీసుకొని ఇంకా బస్ దగ్గరికి అయితే వచ్చేసాము.
లడఖ్లో అన్ని షాపింగ్స్ తిరిగి చేసిన షాపింగ్ ఒక ఎత్తు అయితే, ఈ ఒక్క షాప్ లో చేసిన షాపింగ్ ఒక ఎత్తు అన్నట్టు.
సండే
కొంచెం బయటికి వెళ్దామని చెప్పి వచ్చేసరికి ఇంకా 20,000 అబోనే అయ్యింది. ఇంకా వాళ్ళ రేట్లు చూసే వరకి నాకైతే ఏం తీసుకోవాలనిపించలేదు.
మాకైతే.
ఇంకా ఖాళీ చేసుకోవడం కాదు కానీ ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవాలి.
జేబులు
ఇంకా చిన్నప్పుడైతే ఇలాంటి బోరింగ్లు అయితే రెండు ఉండేవి.
చిన్న
స్టార్టింగ్ లో ఒకటి ఉంటే ఊరు ఎండింగ్ లో ఒకటి అన్నమాట. ఇప్పుడైతే ఈ బోరింగ్లు అనేవి అస్సలు లేవు. అందుకని చెప్పేసి మా పాపకైతే చూపిస్తున్నాను ఈ బోరింగ్. చేతి పంపుని ఎలా కొట్టాలో చూపిస్తున్నాను ఇక్కడైతే.
చేతి
తనైతే ఇంక ఎంత కొట్టినా సరే తనకైతే ఒక్క వాటర్ చుక్క కూడా రావట్లేదు. ఆ ప్రెజర్ అనేది ఇంకా దానిపైన పడట్లేదు అన్నట్టు.
బలం
బలంతో కొడితే ఇంకా వాటర్ అనేవి బయటికి వస్తుంటాయి కదా.
సరేలే
అని చెప్పేసి ఇంకా తననైతే పిలిచాను. ఇంకా తనైతే వచ్చేసింది.
ఇంకా మా
ఆయన అయితే మమ్మల్ని ఇక్కడ షాప్ దగ్గర ఆగమని చెప్పేసి మా కోసం అయితే ఫిష్ అయితే తీసుకురావడానికి వెళ్ళాడు.
వీడియోలో
చూపించాను కదా చికెన్ సెంటర్, అందులోనే ఫిష్ అమ్ముతారని చెప్పేసి.
రోడ్
అవతల సైడ్ మేమైతే నిలబడ్డాము. రోడ్ అవతల సైడ్ అయితే మా ఆయన వెళ్ళి తీసుకురావడానికి అయితే వెళ్ళాడు.
ఇంకా మా
పాప వాటర్ కొడితే రాలేవు కాబట్టి ఇంకా అక్కడ ఒక అతను అయితే వాటర్ అయితే కొడుతున్నాడు. చూడండి వాటర్ అయితే వస్తున్నాయి ఇక్కడ. మా పాప ఏమో మమ్మీ నేను కొడితే వాటర్ రాలేదని చెప్పేసి అడుగుతుంది.
అయితే మొత్తానికి డైలీ
ఇంటికైతే వచ్చేసాము. వేరే కమ్మలు తీసుకున్నానని చెప్పాను కదా, అవైతే ఇవే.
ఇక్కడ
కనిపిస్తుంది నా చేతిలో వచ్చేసి సిల్వర్ ఇవి డాల్ఫిన్ షేప్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా అయితే ఇంతటితో కంప్లీట్ అయింది.
వీడియో
నాతో పాటు మీరు కూడా Leh మార్కెట్ చూసారు కదా.
ఈ వీడియో.
మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకొని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching my video.